Kochi water metro. మీరు చూస్తున్నది కొచ్చి వాటర్ మెట్రో సర్వీస్. ఇది భారతదేశంలోని మొట్టమొదటి వాటర్ మెట్రో సర్వీస్. ఇది కేరళ రాష్ట్రంలోని ఎర్నాకుళం తాలూకాలోని కొచ్చి నగరంలో ఉంది. ఇది వాటర్ మెట్రో కార్డు. తర్వాత మేము ఆ మెట్రో కార్డు ద్వారా స్టేషన్లోకి వెళ్ళి చెకింగ్ చేసుకొని, చెకింగ్ కంప్లీట్ చేసుకొని వాటర్ మెట్రోలోకి ప్రవేశించాం. వాటర్ మెట్రోలో వెళుతున్నాం. అటు పక్కన మనకు కనిపిస్తూ ఉంది ఇంకొక వాటర్ మెట్రో వెళుతూ ఉంది. ఇక్కడ ఈ కేరళ రాష్ట్రానికి పర్యాటకులు, విదేశీ పర్యాటకుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. ఇది 2021 డిసెంబర్లో ప్రారంభించారు. ఇది 16 మార్గాల్లో విస్తరించబడింది. 76 కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది. 10 ద్వీప సమాజాలను ప్రధాన భూభాగాన్ని కలుపుతుంది. మొత్తం 38 స్టేషన్స్ ఉన్నాయి. సుమారు ఒక రోజుకి 40,000 మంది ప్రయాణికులు ఉపయోగించుకుంటున్నారు. మొత్తం పూర్తయ్యేసరికి 1,50,000 మంది ఉపయోగించవచ్చని ఒక అంచనా. ఈ మెట్రో స్పీడ్ మ్యాక్సిమం స్పీడు 19 కిలోమీటర్లు గంటకి, యావరేజ్ స్పీడ్ వచ్చి 15 కిలోమీటర్లు వెళ్తుంది. ఇది సిటీలోని ట్రాఫిక్ను నియంత్రించడానికి వినూత్నంగా ప్రారంభించారు. మనం ఎక్కింది high court water metro station. మనం బుక్ చేసుకున్నది పోర్ట్ కొచ్చి. ఇది హార్బర్ పోర్టును అనుసంధానం చేస్తుంది. పోర్ట్ కొచ్చిలో దిగి సెయింట్ ఫ్రాన్సిస్ సిఎస్ఐ చర్చెస్ 1503లో నిర్మించబడింది. 1524లో వాస్కోడిగామా మూడవ పర్యటనకు వచ్చినప్పుడు కొచ్చిలో మరణించారు. మొదట ఇందులో ఖననం చేశారు. తర్వాత యూరోప్లోని బిస్బన్లోని తరలించారు. 522 సంవత్సరాల చరిత్ర కలిగింది ఈ చర్చి. చూడండి, అటువైపు ఒక వాటర్ మెట్రో వెళ్తూ ఉంది. నిరంతరం అటు ఇటు వాటర్ మెట్రోస్ కంటిన్యూ తిరుగుతూనే ఉంటాయి. అవే కాకుండా పెద్ద పెద్ద షిప్స్ కనిపిస్తాయి. చూడండి, అటువైపు మనకు ఒక పెద్ద షిప్ కనిపిస్తూ ఉంది, ఎంఎస్సి అనే పేరుతో. హార్బర్ పక్కగా వెళుతున్నాం. మన పక్కగానే పెద్ద పెద్ద షిప్స్ వెళ్తూ ఉంటాయి. మీరు గమనిస్తే చూడండి, ఎంఎస్సి అని కనిపిస్తుంది కదా, పెద్ద షిప్ ఒకటి, కార్గో షిప్. పర్యాటకులకి కనుల విందుగా ఉంది, సందడిగా. చూడదగిన ప్రదేశాలు అయితే ఎన్నో ఉన్నాయి మనకి ఆ పరిసరాల్లో.
This bridge called Ernakulam Sunken River.
చూడండి, అవిగోండి పెద్ద పెద్ద షిప్స్, కార్గో షిప్స్ చాలా కనిపిస్తున్నాయి మనకి. పక్కగా వెళుతున్నాయి కూడా కొన్ని. ఇదిగోండి ఇంకొక MSC అనే కార్గో షిప్ కనిపిస్తూ ఉంది చూడండి.
You can find dolphin now, dolphin.
ఇదిగోండి ఇంకొక వాటర్ మెట్రో వెళుతూ ఉంది అటువైపు. ఆ MSC పక్క షిప్ మనకి కనిపిస్తుంది కదా, అలాంటి వాటర్ మెట్రోలో మేము ప్రయాణం చేస్తున్నాం. అందరూ సముద్రాన్ని చూస్తూ అటువైపు ఉన్న షిప్పులను చూస్తూ ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తున్నారు.
20 minutes only. It's already 10 minutes. Before 4, 24, 30 minutes. 20 minutes only.
చూస్తున్నారు కదా, ఇంకొక పెద్ద షిప్ వెళుతుంది మా పక్కగానే కొంచెం దూరంలో. అది కూడా కార్గో షిప్పే చూడండి కనిపిస్తుంది కదా. ఇదంతా సముద్రం బ్యాక్ వాటర్ అనమాట. మీరు చూస్తున్నదంతా వచ్చేసింది, మెట్రో స్టేషన్లోకి వచ్చేసింది. అంతా దిగిపోతున్నారు. మేమైతే ఆఖరిలో ఉండి కొన్ని ఫోటోలు తీసుకొని మేము కూడా దిగిపోయాం. ఇదిగోండి మీకు కనిపిస్తున్న ఆ లైటింగ్తో ఉన్నది అది పోర్టుకు వచ్చి అనమాట, పోర్టు. ఇది వాటర్ మెట్రో స్టేషన్.
ఇది వాటర్ మెట్రో నమూనా ఇక్కడ పెట్టారనమాట స్టేషన్లో వీక్షకుల కోసం. చూస్తున్నారు కదా, మేము కూడా దాని దగ్గర నుండి ఫొటోస్ దిగాం. వాటర్ మెట్రో అలా ఉంటుందన్నమాట నమూనా. ఇది వచ్చేసి కార్గో షిప్ వెళ్తూ ఉంది ఇంకోటి పెద్దది. మేము అది కూడా పోర్ట్ నుంచి అప్పుడే బయలుదేరి మేము చూస్తూ ఉన్నాం ఆ పక్కన నుంచి. ఇది పోర్ట్కి వచ్చి స్టేషన్. ఇది వచ్చేసి Vasco da Gama church, Saint Francis CSI church. 522 సంవత్సరాలు అవుతుంది ఈ చర్చి కట్టి. ఈ చర్చిలోనే వాస్కోడిగామా సమాధి కూడా ఉంది లోపల. తర్వాత ఆయన్ని తర్వాత అక్కడ నుండి బిస్బన్ తీసుకెళ్ళిపోయారు. ఇది సమాధి చూస్తున్నారు కదా, సమాధి. అక్కడ నుండి ఆ శవాన్ని మళ్ళా ఖననం చేయకుండా అక్కడ తీసుకెళ్ళిపోయారు బిస్బన్. ఇది శాంతాక్రూజ్ కెథెడ్రల్ బాసిలికా చర్చి. ఇది కూడా సుమారుగా 500 సంవత్సరాలు పైబడిన చర్చి. ఇది చాలా పెద్ద చర్చి. ఇది వచ్చేసి డచ్ వాళ్ళ సమాధులు. ఇది వరల్డ్ బిగ్గెస్ట్ పెర్ఫ్యూమ్ బాటిల్ అనమాట. ఇది వరల్డ్ గిన్నెస్ బుక్ ఆఫ్ రికార్డులకు ఎక్కింది. వీళ్ళే వరల్డ్ బిగ్గెస్ట్ ధూప్ స్టిక్ కూడా తయారు చేశారు. రెండు ఒకే కంపెనీ తయారు చేయడం కూడా ఒక పెద్ద గొప్ప విశేషం. ఈ పెర్ఫ్యూమ్ ఫ్యాక్టరీ అనమాట ఇదంతా. ఇది వచ్చేసి యూదుల సమాజ మందిరం, సినగోగు అంటారు. చెదిరిపోయిన యూదులు అందరి కొరకు, చెదిరిపోయి వచ్చిన యూదులు ఇస్రాయల్ నుండి ఇక్కడ ఒక సమాజంగా, ఒక కాలనీగా ఏర్పడి అక్కడే వాళ్ళ యూదుల సమాజ మందిరం వారి ఆరాధనకి అక్కడ ఏర్పాటు చేసుకున్నారు. ఇది ఇండియాలో ఉన్న యూదుల కాలనీ. చూడండి వాళ్ళ లోగో స్టార్ అంటే జాతీయ ఇస్రాయల్ జాతీయ జెండా గుర్తు. ఇండో జ్యూయిష్ కాలనీ ఇది. పర్యాటకుల కోసం ఈ కాలనీలో కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత షాపింగ్ ఉంది, అది ఎప్పుడు తీసే ఉంటుంది. ఇది వచ్చి అరేబియా మహాసముద్రం సన్సెట్ చూడటానికి అంతా అయిపోయిన తర్వాత చివరికి సన్సెట్ దగ్గరికి వచ్చాం, సముద్రం దగ్గరికి. చూడండి ఎంతోమంది జనం అక్కడ, చాలామంది చూస్తున్నారు సన్సెట్ సముద్ర గర్భంలో చూడడానికి. అందరూ అక్కడికి వచ్చి సన్సెట్లో ఫొటోస్ దిగుతూ ఉన్నారు. మేము కూడా వెళ్ళి ఫొటోస్ దిగాం. చూడండి ఆ పక్కనే పోర్టు కనిపిస్తూ ఉంది.
ఇది చైనీస్ ఫిషింగ్ నెట్స్ అనమాట. ఇవేంటంటే పావు గంటకు ఒకసారి సముద్రంలో అలా కిందకి దింపుతూ ఉంటారు. చూడండి, కనిపిస్తుంది కదా, కిందకి వెళ్ళిపోతూ ఉంది. దాన్ని పావు గంట అయిపోయిన తర్వాత దాని మీద మనిషి పైకి ఎక్కుతున్నాడు. దాని మీద బరువు పడంగానే ఇంకా కిందకి వెళ్ళిపోద్ది అనమాట. అలా పావు గంట అయిన తర్వాత మళ్ళీ ఆ వలన పైకి లేపుతారు. అప్పుడు అందులో బోల్డ్ చేపలు వస్తున్నాయి. మేము చూసాం కొంతసేపు నుంచొని. పావు గంటకు ఒకసారి అట్లా కిందకేసి దాన్ని మళ్ళీ పైకి తీస్తూ ఉంటారు. అందులో ఆ చేపలు వస్తూ ఉంటాయి. చూడండి, అదిగోండి కనిపిస్తుంది కదా. కొన్ని వెయిట్స్ కట్టారు ఇటువైపు, అటువైపు చాలా లోతు, అంటే దాదాపు సుమారు తాడి చెట్టు లోతు ఉంది అక్కడ. చైనీస్ ఫిషింగ్ నెట్స్ అంటారు వీటిని. చైనా వాళ్ళ తరహాలో వాళ్ళని చూసి మన వాళ్ళు కూడా అలాంటి నెట్స్ తయారు చేశారు. చూడండి, ఆ పక్కన ఏదో షిప్ వెళ్తూ ఉంది ఎదురుగానే. ఈ హార్బర్ సమీపంలోనే జరుగుతున్నాయి ఇవన్నీ. ఇవ్వండి, ఇవన్నీ ఫిషింగ్ నెట్స్ బారుగా ఉన్నాయి చాలా. చిన్న చిన్న బోట్లు మొదలుకొని పెద్ద పెద్ద షిప్పుల వరకు ప్రయాణం చేస్తానే ఉన్నాయి ఎప్పుడు కూడాను. అక్కడ కనిపిస్తానే ఉన్నాయి, కంటిన్యూగా తిరుగుతూనే ఉన్నాయి. చూడండి, అది వాటర్ మెట్రో ఒకటి వస్తూ ఉంది. ఇది మెట్రో స్టేషన్ అనమాట. బయటకు వస్తున్నారు. ఇవన్నీ ఫిషింగ్ నెట్స్ బారు కనిపిస్తున్నాయి కదా లైన్గా. ఇది వచ్చేసి షేబా హోమ్ స్టే. మేము ఇందులోనే స్టే చేసాం. ఇది పోర్టు దగ్గరలోనే ఉంది. ఇది అయిపోయిన తర్వాత మేము ఎర్నాకుళం స్టేషన్కి వచ్చేసి.